నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి nishant sharma గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
మహాదేవ తల్లి.
గురువుగారు, ఒక మనిషి యొక్క ను- నుదుటి రాతను మార్చగలమా? అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అది పాసిబుల్ అవుతుందా?
అమ్మ, బ్రహ్మరాతను మార్చేంత సాహసాలైతే జ్యోతిష శాస్త్రంలో లేవు తల్లి.
ఓకే.
కాకపోతే ఒక చిన్న ఉదాహరణ ఏంటి అనంటే, మనకు కొండంత ప్రమాదము జరగబోతున్నది అనుకున్న సందర్భంలో ఈశ్వరుడి యొక్క నామం పంచాక్షరి నమశివాయ, అష్టాక్షరి నామం ఓం నమో నారాయణాయ నమః, అమ్మవారి నామం ఓం లక్ష్మీదేవ్యే నమః అని అట్లా మనకు ఏ నచ్చిన దేవుణ్ణి నామం స్మరించిన, ఇంకొంతమంది ఏంటి అంటే మా బ్రాహ్మణులో ఉపదేశాలు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వారైనా సరే నిత్య అనుష్ఠానము చేసుకుంటూ నిత్య ఆరాధనలో ఉంటే కనుక మనిషి మనకు జరిగే ప్రమాదాన్ని కాస్తంత, అంటే కొండంత జరిగే ప్రమాదం ఏదైతే ఉందో అది గోరంతా పోయే అవకాశం ఉంటుంది. దేన్నైనా మనం తప్పించాలి అని కుతూహలంగా భావిస్తే ఇక్కడ ఈ తలరాతను తీసేయవచ్చు, దీని బదులు ఇంకొకటి కొత్తది పుడుతుంది. అంతెందుకు తల్లి, కొంతమంది అయ్యా ఒకసారి మా తలరాత ఎలా ఉందో కాస్త చూసి చెప్పండి అని అంటారు. ఇంకొంతమంది నా జాతకం ఎలా ఉందో చూసి చెప్పండి అని అంటారు. వీళ్ళు చేసినటువంటి క్రతుతత్వాల దోషాల వల్ల కొంతమంది తెలిసి తెలియక వీళ్ళ యొక్క విధిరాతను మార్చాలని ప్రయత్నం చేశారు, ఏదో ఒకటి చేశారు. బాబు నీకు ఇది జాతకంలో ఇది ఇది ఇలా ఉంది, ఇది జరగాలి కదా అంటే నాకేం జరగలేదండి అని అంటారు. అంటే దాని బదులు ఇంకొకటి కొత్తది పుట్టింది, అందులో ఒక కొత్త జీవం అనేది పోసుకుంటుంది.
ఓకే.
అది మంచే కావచ్చు, చెడే కావచ్చు, అది ఎటువైపు దారి తీస్తుందా అనేది క్లారిటీ అయితే ఇవ్వలేము. విన్నావా? ఎందుకనంటమ్మా, ఒక పశువు, ఇప్పుడు పశువులు ఉన్నాయి, కొన్ని జాతులు చూడు అంతరించిపోయినాయి. అవునా? పశువులలో పక్షులలో అత్యంత అరుదైనటువంటివి కొన్ని కనిపించవు మనకు, మామూలుగా ఉండేటివి మాత్రం కనిపిస్తున్నాయి. పూర్వంలో ఎన్నో ఉండేటివి, ఇప్పుడు అన్ని గణం ఉన్నాయా? అంతరించిపోయినాయి. అలానే కొన్ని అంతరించిపోతాయి మనకు జాతకరీత్యా. ఏది? కొన్ని పూజల వల్ల. బ్రహ్మరాతను ఆ పూజల వల్ల మార్చవచ్చు, కాకపోతే దాని బదులు పెను ప్రమాదాలు కూడా రావచ్చు. వాటిల్లో నుంచి బయటపడడం మాత్రం అసాధ్యం. ఏ మనిషికైనా బ్రహ్మరాతను మార్చే శక్తి ఎక్కడయ్యా అంటే, బ్రహ్మరాతను అది చెడుగా వస్తున్నదనుకోండి, ఆ చెడు దాన్ని చిన్న గోటితో పొయ్యేలాగా చెయ్యాలి. ఎలా? ఈ యొక్క నామస్మరణ వల్ల. నువ్వు ఉన్నావు తల్లి, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఉదయమైనా సాయంత్రమైనా నూట ఎనిమిది సార్లు శివనామస్మరణ చెయ్యి.
శివనామస్మరణ చేస్తే నీకు ఒక వాక్చాతుర్యం పెరుగుతుంది.
ఓకే.
అవునా? ఈ వాక్చాతుర్యం వలన నీకు ఒక అద్భుతమైనటువంటి పవర్స్ అనేటివి కూడా వస్తాయి.
ఓకే.
అంటే ఇప్పుడు నీ దో నీ ఫ్రెండే ఉన్నాడు, బా నాకు చాలా కష్టం అవుతుంది, నేను అనుకున్నది జరగట్లేదు, నా బ్రతికేంటో నాకు అర్థం కావట్లేదు, ఎటు పోతుందా తెలియదు అనే స్థితిగతిలో నీకు చెప్తూ ఉంటారు. అవునా? అప్పుడు నువ్వే ఏమంటావు? ఏం కాదులేవే, అన్నీ మంచే జరుగుతాయి అనే మాట అంటావు చూసినావా? అప్పుడు నీ వాక్శుద్ధి ధ్వని ఆ అమ్మాయి శరీర భేదంలో చచ్చి, ఎందుకంటే నువ్వు చేస్తున్న నామస్మరణ శక్తి ఆ అమ్మాయి ఒంటిని పూర్తిగా మార్చేసి తనకు మంచి చేయడం ప్రారంభం చేస్తుంది.
ఓకే.
విన్నావా తల్లి? ఇన్ని వాటి దారులతో ఒక మనిషిని పెను ప్రమాదాల నుంచే కానివ్వండి, బ్రహ్మరాతల్లో ఉండేటువంటి కష్టాలను కానీ ఈ చిన్న చిన్న వాటితోనే సరిదిద్దవచ్చు.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.